హాయ్ Arti ma'am, ఏం చేస్తున్నారు?
హాయ్ చైతన్య, నేను స్కాన్ చేస్తున్నాను రా.
మ్యామ్ ఒక ఫిఫ్టీ నైన్ సెకండ్స్ మాట్లాడొచ్చా?
చెప్పమా.
ఇదేం case ma'am?
PCOS,
PCOS అంటే ఏంటి?
Polycystic ovarian syndrome.
Okay, PCOS అన్నా పీసీఓడి అన్నా సేమా మ్యామ్?
దాదాపుగా సిమిలరే.
ఓకే, ఈ పేషెంట్కి ఏం ప్రాబ్లం ఉండింది మ్యామ్?
ఈ అమ్మాయి ముప్పై సంవత్సరాలు, పీరియడ్స్ ఇర్రెగ్యులర్, రెండు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేసినా ప్రెగ్నెన్సీ అందట్లేదు.
ఓకే, ఇది ఏజ్ గ్రూప్లో చూస్తాం మ్యామ్ పీసీఓడి?
పదిహేను సంవత్సరాల నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎప్పుడైనా డయాగ్నోస్ కావచ్చు.
ఇది కాకుండా పీసీఓడిలో ఇంకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి మ్యామ్?
పింపుల్స్ ఎక్కువ ఉండొచ్చు, హెయిర్ ఫాల్ ఉండొచ్చు, ఓవర్ వెయిట్ ఉండొచ్చు.
ఓకే, ఇది పీసీఓడి అని మీరు ఎట్లా డయాగ్నోస్ చేసిండ్రు?
రా ఇక్కడ రా చూడమా, ఇక్కడ ఇది స్కానింగ్, ఇది టూ డి, ఇది త్రీ డి. త్రీ డి స్కానింగ్లో మనం ఫాలికల్ కౌంట్ చూసి, ఓవరీ సైజ్ చూసి డయాగ్నోస్ చేస్తాం. దీంతో పాటు కొన్ని బ్లడ్ టెస్ట్ చేస్తే కన్ఫర్మేషన్ దొరుకుతుంది.
Okay ma'am.